నమస్కారం, నా పేరు కాలం మిశ్రా కన్నా, జనసేన పార్టీ జన సైనికుడిని. అమ్మా జబర్దస్త్ రోజా గారు, పవన్ కళ్యాణ్ గారి వయసు గురించి మాట్లాడే స్థాయి నీది కాదు తల్లి. ఒక కిలో మేకప్ వేసుకుని వస్తావు, వచ్చి కూర్చొని అసలు నీ మినిస్టర్ పదవి దేనికి ఇచ్చారు, దాని గురించి అసలు ఇంతవరకు ఇదిగో నాకు ఈ పోస్ట్ పోలియో ఇచ్చారు, ఈ రాష్ట్రానికి ఈ పోస్ట్ పోలియో వల్ల ఇగో ఈ మేలు జరుగుతుంది అని చెప్పిన పాపాన పోలా. నీకు ఇచ్చింది టూరిజం టూరిజం శాఖ, అదనా గుర్తుందా తల్లి నీకు? ఆ టూరిజం శాఖ అన్నా గుర్తుందా? అది కూడా లేదు, అది కూడా మేమే చెప్పాలి నీకు. ఆ టూరిజం శాఖ ఇస్తే నువ్వేం చేస్తున్నావు? టూర్లు పట్టుకొని తిరుగుతున్నావు నువ్వు నీ ఫ్యామిలీ కలిసి. అంతేగాని ఈ టూరిజం శాఖను డెవలప్ చేద్దాం, ఆంధ్రప్రదేశ్ కి రెవెన్యూ తీసుకొద్దాం అని ఎక్కడా నీకు లేదు. లేకపోతే కార్లు కొనుక్కుంటావు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి లంచాలు తీసుకొని. తర్వాత నువ్వు అంటున్నావు వాలంటీర్ల గురించి పవన్ కళ్యాణ్ గారు తప్పుగా మాట్లాడారు, మహిళా మహిళా వాలంటీర్ల గురించి అంటున్నావు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా మహిళా వాలంటీర్లు అనే పదం వాళ్ళ వాడని దాన్ని వాడినట్టుగా చిత్రీకరించి మాట్లాడటం దొంగే దొంగోడు అన్నట్టుంది. మీరు దొంగలు, మీరు చేసేదే దొంగల పని. ఈ వాలంటీర్లను అడ్డం పెట్టుకుని ఏదో ఎలక్షన్ లో గెలవాలని చెప్పి మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఒక మార్చిలో ఎలక్షన్ కనుక వస్తే అప్పుడు టీచర్లు మొత్తం ఎగ్జామ్ ఎగ్జామ్ లో ఉంటారు, పిల్లల ఎగ్జామ్ దాంట్లో ఉంటారు. అప్పుడు ఆ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి ఈ వాలంటీర్లను ఉపయోగించడం కోసం మీరు ఒక కుతంత్రం పెట్టుకున్నారు మనసులో పెట్టుకుని ఇదంతా రగడ మొత్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా ఆ వాలంటీర్ వ్యవస్థ మీద అనుచిత వ్యాఖ్యలు చేయలే. ఈ రోజు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆయనకి మీ వాలంటీర్ ఒక ఆమె వచ్చి సార్ మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి మా మంగళగిరి మాది ఆఫీసులో ఒక మెమండ్రం ఇచ్చింది, మా ఇల్లు పోతుందని. ఆ మెమండ్రం ఇచ్చింది ఎవరు? మీ వాలంటీరే. మీ వాలంటీర్కే గతి లేదు, ఇంకా ప్రజలకు మీరేం న్యాయం చేస్తారు? రెండోది, మీ ఎమ్మెల్యేల మీద మీ జగన్మోహన్ రెడ్డికి నమ్మకం లేదు. నమ్మకం లేక ఈ వాలంటీర్ అనే సమాంతర వ్యవస్థను తయారు చేయించుకున్నాడు ఆయన. మీ విజయసాయి రెడ్డి ఏమంటాడు, వీళ్ళంతా మా వైసీపీ కార్యకర్తలు, అట్లాగే అంబటి రాంబాబు, అట్లా మీ వాళ్ళందరూ మాట్లాడేది అదే, వీళ్ళంతా మా వైసీపీ. మీ వైసీపీ కార్యకర్తలకి ఐదు వేల రూపాయలు మేము ట్యాక్స్ కట్టిన డబ్బుల్లోంచి ఎందుకు ఇస్తున్నారు జీతాల రూపంలో? అసలు వాలంటీర్ అంటే ఏంటి దాని అర్థం? స్వచ్ఛంద సంస్థ, సేవకులు. వాలంటీర్ అనేవాడు స్వచ్ఛంద సేవ చేసేవాడు వాలంటీర్ అంటారు. తర్వాత కరోనా టైంలో ఫ్రంట్ లైన్ వర్కర్ గా ఉండి వర్క్ చేశారని చెప్పి అంటున్నారు. అంటే మళ్ళీ రెల్లి రెల్లి కార్మికులు కార్మికులు వర్క్ చేయలేదా?
అంటే మన రెవెన్యూ వ్యవస్థ వర్క్ చేయలేదా? వీళ్ళొక్కళ్ళే చేశారా? జనసేన కార్యకర్తలు ఆ రోజు ముందుండి, టీడీపీ వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు చేశారు ఆ రోజు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి చిరంజీవి గారు మీకు ఆక్సిజన్ సిలిండర్ సప్లై చేశారు. మీకు ఆంధ్రప్రదేశ్ లో ఆక్సిజన్ అందక కనీసం కొన్ని వందల మంది చచ్చిపోయారు మీ జగన్మోహన్ రెడ్డి పుణ్యమంట. ఎంతో మంది దాని గురించి మాట్లాడారు కూడా ఆ రోజు. ఈ రోజు మా ఫ్రంట్ లైన్ వర్కర్లు వీళ్ళు చేస్తే విమర్శిస్తారా అని చెప్పి అంటున్నారు. ఆ రోజు రెల్లి కార్మికులు, పారిశుద్ధ కార్మికులు వీళ్ళందరూ కూడా చేశారు తల్లి. పారిశుద్ధ కార్మికులకి పెద్ద పెద్దోళ్ళు కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు తోలుకున్నారు, మీరు ఈ విధంగా చేశారని చెప్పి. అది మీకు గుర్తు రావట్లేదా? ఈ రోజన్నా రెల్లి కార్మికులకి మీరేమన్నా ఇచ్చేశారా మీ గవర్నమెంట్ లో? తర్వాత మీరు ఎట్లా అంటారంటే చెత్త ఎత్తే వాళ్ళకి చెత్త పొందేసేంత గొప్ప హృదయం ఉన్నోళ్ళు మీరు. ఈ రోజు కరెంటు బిల్లులు కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయి తల్లి? చిచ్చేస్తే కరెంట్ షాక్ మాకు కొడుతుంది ఇక్కడ. ఈ చేత్తోనే అమ్మఒడి అంటారు, ఈ చేత్తోనే కరెంటు బిల్లు పెంచుతారు. మీరు మాకు ఇచ్చేదేం తల్లి? ఇవాళ మా మా పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు భూంబాం బీర్ ఖరీదు రెండు వందల అరవై రూపాయలే ఉంది. మీరు వాలంటీర్కి ఎత్తుంది నూట అరవై నూట అరవై నాలుగు రూపాయలే పర్ డే. అంటే మీ బీరు ఖరీదు కూడా మా వాలంటీర్లు చేయలేకపోయారు మీ వాలంటీర్లు. ఇందుట్లో చాలా మంది చదువుకున్న యువకులు ఉన్నారు. వీళ్ళ ట్రాప్లు మీరు పడకండి. వచ్చేది జనసేన గవర్నమెంట్. మీ అందరికీ కూడా న్యాయం జరిగేది పవన్ కళ్యాణ్ గారి వల్లే. ఆ మీకు న్యాయం జరగలేదని, జగన్మోహన్ రెడ్డి వల్ల న్యాయం జరగలేదని మళ్లీ ఈ వాలంటీర్లే పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వస్తారు. ఇది తథ్యం. జై జనసేన.